Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఇవాళ చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇక ముఖ్యంగా కోళ్లకు మరణశాసనం బర్డ్ ఫ్లూ. నిజంగానే ఈ బర్డ్ ఫ్లూ అనేది మరణశాసనంగా మారిపోయింది ఇప్పుడు కోళ్లకు. ఇవాళ కోళ్ళు అనగానే, ముఖ్యంగా చికెన్ అనగానే కొంత ఆందోళనకరమైనటువంటి వాతావరణం ఏర్పడ్డదనే చెప్పాలి. ఇక కొంతమంది ఎట్లుంటారంటే ముక్కలేందే ముద్ద దిగని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇక వీళ్ళకు కొద్దిగా ఏది ఏమైనప్పటికీ కొంత ఇబ్బందికరమే అయింది. అయితే మరి కోళ్లకు ఈ విధమైనటువంటి బర్డ్ ఫ్లూ వల్ల మనుషులకైతే ఏ విధమైనటువంటి ఇబ్బంది అయితే లేదట. ఈ బర్డ్ ఫ్లూ వల్ల మనుషులకు ఎలాంటి వ్యాధి కూడా సోకదట. ఇది పశు వైద్య నిపుణులు చెప్తున్నటువంటి మాట. కానీ ఇక మరి ఎట్లయినా రోగం వచ్చిన కోడిని తింటే మనిషికి కొద్దిగా ఇబ్బంది. ఎందుకంటే ఇప్పుడు కోడిని తినాలంటే అది రోగం వచ్చిందా మంచిగున్నదా తెలవాలంటే ఇక ఆయన పోయేవరకల్లా ఎక్కడిదక్కడ మొత్తం ఏడుకాడికి తోలు ఉడవికి ఆడ పెడతాడు. అది రోగం వచ్చింది అది అని తెలవాలంటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయం. ఇక మనం కూడా ఏం చేస్తారు, దెబ్బ దెబ్బ కొట్టిగానే కవర్లు వేసుకొని వస్తున్నాం. కానీ విషయం ఏంటంటే మిత్రులారా, ఈ బర్డ్ ఫ్లూకు ప్రస్తుతానికి దీని నివారణ కోసం ఎలాంటి వ్యాక్సిన్ లేదట. అంటే దీనికి ఎట్లాంటి మందులు లేవట. ఇది మనం అంటున్నటువంటి మాట కాదు, మరి పశు వైద్య నిపుణులు చెప్తున్నటువంటి మాట. మరి ఒకవైపు ఏమో దీనివల్ల పెద్దగా ప్రమాదం ఏమి లేదన్నప్పటికీ కూడా కానీ మరి జాగ్రత్తలు అయితే తీసుకోక తప్పట్లేదు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్న వాటిని తినాలనుకుంటున్నారు ఎవరైనా. రోగాలు వచ్చినవి తినాలని ఎవరు అనుకుంటారండి? దానివల్ల ఏమో మనకు కూడా ఏమన్నా అవుతుందేమో బాధ భయం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది అది. కాబట్టి ఇక ఈ సందర్భంగా ఇవాళ నిజంగానే ఆంధ్ర ప్రాంతంలో మాత్రం అధికంగా ఈ బర్డ్ ఫ్లూ ఉన్నది. తెలంగాణలో కొంచెం తక్కువనే కానీ ఆంధ్ర ప్రాంతంలో అధికంగా ఉంది. మరి అక్కడ వాళ్ళంతా కూడా ఆందోళన చెందుతున్నటువంటి విషయం. ఇక దాంతో వాళ్ళు ఆందోళన చెందుతుర్రు, మన తెలంగాణ వాసులేమో అప్రమత్తమయ్యారు.
మన తెలంగాణ వాసులేమో ఇక అప్రమత్తమయ్యారు. ఇక ఎక్కడెక్కడైతే మన తెలంగాణ బార్డర్ ఉందో ఆ తెలంగాణ బార్డర్ దగ్గర ఇరవై ఐదు చెక్ పోస్టులు పెట్టిరు. ఇక చూడుర్రి మిత్రులారా, ఇరవై ఐదు చెక్ పోస్టులు ఎందుకు పెట్టిర్రు అంటే మరి ఆంధ్రా నుంచి వస్తున్నటువంటి కోళ్లను ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలోకి రానియకుండా పకడ్బందీ మరి పకడ్బందీ ఏర్పాట్లు అయితే చేసి. ఇలా గమ్మత్తైన విషయం ఏంటంటే మరి ఈ కోళ్లకు ఇన్ని ఇట్లాంటి రోగాలు ఎందుకు వస్తున్నాయి? ఈ బర్డ్ ఫ్లూ అనేది అసలు ఈ కోళ్లకు అప్పుడప్పుడు ఓసారి వస్తుంటుంది. కానీ ఎందుకు వస్తుంది అని అంటే ఇక కొన్ని వాతావరణం ఉన్నప్పుడు ఈ వాతావరణ మార్పుల వల్ల కొన్ని పక్షులు ఆస్ట్రేలియా నుండి కొన్ని పక్షులట మన ప్రాంతానికి వలస వస్తాయట. అవి చూస్తానికి ముద్దుగానే ఉంటాయి కానీ అవి రెట్ట వేసినప్పుడు చాలా ప్రమాదకరమైనటువంటి చాలా ప్రమాదకరమైనటువంటి పరిణామాలు ఉంటాయట అవి రెట్ట వేసినప్పుడు. అది ఒకవేళ నీళ్ళల్లో వేసినా, మరి నీళ్ళల్లో వేసినారంటే దాని అర్థమైంది, మరి నీళ్ళల్లో ఈ కొంగలు ఎక్కువ శాతం ఈ పక్షులన్నీ కూడా విదేశాల నుంచి వచ్చే వచ్చేటువంటి పక్షులు ఇవన్నీ కూడా జలాశయాలు ఎక్కడెక్కడ ఉంటాయో, జలాశయాలు ఎక్కడెక్కడైతుంటాయో అక్కడ మకాం వేస్తాయి. ఓ చెట్టు మీద మకాం వేస్తాయి. ఆ చెట్టు మీద మకాం వేసినప్పుడు మరి కింద కొన్ని కొంగలు తిరుగుతుంటాయి. ఇంకా మన దేశీయమైనటువంటి అనేకమైనటువంటి కొంగలు ఆ జలాశయాల పక్క పొంటి తిరుగుతూ ఉంటాయి. ఇక నిజంగానే మరి ఆ కొంగలు ఏవైతే విసర్జన చేసినప్పుడు ఆ నీటి నీటిలో పడ్డట్టయితే అది చాలా విపరీతమైనటువంటి విషపూరితమైనటువంటి కాలుష్యం ఏర్పడుతుందంట నీటి వనరు మొత్తం కూడా. అంటే అవి దేని మీద దాడి చేస్తాయనంటే మళ్ళా కోళ్ళ మీద వ్యాప్తి చెందడానికి. అంటే కోళ్ళ మీద ఎందుకు అని అంటే మరి ఈ దేశీయమైనటువంటి మన దేశానికి చెందినటువంటి అనేకమైనటువంటి కొంగలు ఆ జలాశయంలో వాటితో పాటు ఇవి కూడా కలిసి తిరుగుతాయి. తిరిగినప్పుడు ఇవి ప్రమాదాన బారిన పడతాయి. ఈ ప్రమాద బారిన పడ్డప్పుడు ఇవి ఏం చేస్తాయి అంటే అనుకోకుండా కోళ్ళ ఫారాల దగ్గరకు అప్పుడప్పుడు ఆ ప్రాంతంలో తిరుగుతుంటాయి. ఆ ప్రాంతంలో తిరిగినప్పుడు అనుకోకుండా ఆ కోళ్ల ఫారంలో ఉన్నటువంటి అనేక కోళ్లకు ఈ వైరస్ సోకుతుందట. చాలా స్పష్టంగా చెప్పారు వాళ్ళు. ఏమంటారంటే ఇవాళ ఇంకొక విషయం ఏంటంటే మరి విదేశాల నుంచి వచ్చినటువంటి కొంగలలో ఇంకొక ప్రమాదకరమైనటువంటి విషయం కూడా ఒకటి ఉంది. ఇవి చూడడానికి అంతా చూ మంచి అందంగానే ఉన్నప్పటికీ దాని ముక్కు నుండి ఒక సిరా కారుతుందట.
ఆ సిర ఒక్క చుక్క నీటిలో కలిసినట్టయితే ఆ నీరు మొత్తం కూడా కలుషితమై విష ప్రభావం అయిపోతుంది. అంటే మనుషులను చంపేంత విష ప్రభావం అయితే కాదు, కానీ ఇది కొంగల మీద, పక్షుల మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపేటువంటి మరి అవకాశం అవుతుందట. ఇది మనం చెప్తున్నటువంటి మాట కాదు, ఇది పశు వైద్య నిపుణులు చెప్తున్నటువంటి మాట. ఇక దీని ద్వారా ఇవాళ ఈ బర్డ్ ఫ్లూ అనేది మరి వచ్చేటువంటి అవకాశం, ముఖ్యంగా మరి అక్కడి నుంచి వచ్చినటువంటి పక్షులు ఏవైతున్నాయో విసర్జన వల్ల, తన ముక్కు నుండి కారేటువంటి సిరా వల్ల ఆ నీటి కాలుష్యం అయిపోయి ఈ స్థానిక కొంగలు కొన్ని పోయి ఆ నీళ్లు తాగుతాయి. స్థానికంగా మన దగ్గర ఉండేటువంటి కొన్ని కొంగలు ఆ నీళ్లు తాగి మరి కోల్టి ఫారాల వైపు అటు వెళ్ళినప్పుడు అది అనుకోకుండా ఒక్కదానికి ఒకటి సోకిందంటే మిగతా వాటన్నిటికీ చాలా ఫాస్ట్గా ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందుతుందట. ఒకదానికి నిజంగానే. అందుకే ఇప్పుడు వాళ్ళు కూడా ఒక మాట చెప్తున్నారు, కోల్టి ఫారాలు ఎక్కడైతే ఉంటాయో కోళ్ళ ఫారాలు, వాటికి వాటి దరిదాపుల వైపు కొంగలను రానియకుండా జాగ్రత్త పడాలి. కొంగలను రానియకుండా జాగ్రత్త పడాలి. ఎందుకనంటే అది ఒకవేళ వచ్చిందనుకో, దానికి అప్పటికే మరి ఆ వైరస్నంతా మోసుకొని వస్తుంది, కానీ ఆ ప్రభావం వెంటనే ఈ కోళ్ళకు సోకేటువంటి అవకాశం. ఒకదానికి సోకిందంటే ఆ ఫారం మొత్తం కథం అయిపోయినట్టే, చాలా ఫాస్ట్గా విజృంభిస్తుంది. ఇక దీనివల్ల మరి వైద్య నిపుణులేమో ఇక వాళ్ళు ఏం చెప్తున్నారంటే దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా బర్డ్ ఫ్లూకు నివారణకు వ్యాక్సిన్ అయితే లేదు. మరి వ్యాక్సిన్ లేదు కానీ మరి ఎట్లా రక్షించుకోవాలి, మరి ఇంత పెట్టుబడి పెడుతుంది మా కోళ్ళను ఎట్లా రక్షించుకోవాలంటే ప్రస్తుతానికి ఇలాంటి వాతావరణంలో అతిగా శుభ్రత పాటించాలి. అతిగా శుభ్రత కోళ్ళ ఫారాల దగ్గర అతి శుభ్రత పాటించేటువంటి విషయాన్ని అయితే ఖచ్చితంగా మరి గమనించాలి. శుభ్రత లేకపోతే మనుషులు కూడా గట్టినే అవుతారు, మనుషులు కూడా అంతే. ఇక కోళ్ళ విషయానికి వస్తే ఖచ్చితంగా ఈ శుభ్రతనైతే పాటించాలి. ఇక అదేవిధంగా ఇక మరి ఈ శుభ్రత పాటించడం వల్ల మరి భద్రతా ప్రమాణాలు పాటించిన వాళ్ళం అవుతుంది. ఇక అదేవిధంగా ఈ వైరస్కేమో మరి మందు లేదని అంటారు కోళ్ళకు, మనుషులకేమో ఏం కాదంటారు. ఇక మనం ఒకటైతే ఆలోచన చేయాలబ్బా. మనం ఒకటి ఆలోచన అయితే నేను ఖచ్చితంగా చికెన్ తినొద్దని నేను అంటలేను, కానీ ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఏదైనా మనిషి తినగలుగుతాడు.
ఇలా రోగం వచ్చిన కోడిని ఎవడు కూడా కోసుకొని తినాలనుకోడు. అయితే ఈ సందర్భంగా మరి కొన్ని ఇక్కడ కూడా కొన్ని వాటిని ల్యాబ్కు పంపారు. ల్యాబ్కు పంపినప్పుడు ఇది బర్డ్ ఫ్లూ అనేది నిర్ధారణ అయింది. నిర్ధారణ అయితే అయిపోయింది కదా, అంటే రిజల్ట్ అయితే వచ్చింది కదా. మరి తినాలన్నా తినొద్దా అనేది ఇక నీ ఇష్టం, ఖచ్చితంగా తినొద్దని అంటలేం మనం. కాబట్టి కోళ్ళ నుండి నిజంగా మనుషులకు వచ్చేటువంటి మరి అవకాశం అయితే ఏమీ లేదు. అంటే ఎలాంటి వైరస్ కానీ ఏదైనా ప్రమాదం కానీ వచ్చేటువంటి అవకాశం లేదు. దీని మీద ఆందోళన పడవలసినటువంటి అవసరం అయితే అసలే లేదు. ఇది స్వయంగా నిపుణులు అంటున్నటువంటి మాట. ఇక దీని మీద ఎట్లాంటి అపోహలొద్దు, అనుమానాలు వద్దు. యథేచ్ఛగా ఆరోగ్యవంతమైనటువంటి కోళ్లను కోసుకొని తినొచ్చు. కానీ మిత్రులారా, నా యొక్క చిన్న సలహా మాత్రం నేను చెప్పగలుగుతాను. ఈ ప్రకృతిలో మనకు అనేకమైనటువంటి వనరులు ఉన్నాయి. మనిషి మనిషి బ్రతకడానికి మనిషి బ్రతకడానికి అనేకమైనటువంటి ప్రకృతి వనరులు ఉన్నాయి. పండ్లు ఉన్నాయి, కాయలు ఉన్నాయి, ఆకుకూర కూరలు ఉన్నాయి, కాయగూరలు ఉన్నాయి, అనేకమైనటువంటి ఇవాళ సంపద ఉంది. కొద్ది రోజులు ఆకులు తిని బతకొచ్చు మనిషి, ఏం కాదు. అంటే ఆకులు అంటే ఆకుకూరలు తిని బతకొచ్చు, కాయగూరలు తిని బతకొచ్చు, కాయగూరలు తిని బతకొచ్చు మనిషి. కాబట్టి ఇవాళ రకరకాల ధాన్యాలు, చిరుధాన్యాలు ఉన్నాయి. మనిషి బ్రతకడానికి అనేక వనరులు ఉన్నాయి. ఇలా మనము గడ్డే తిని బతకాలని లేదు కదా, వాటికేమో పాపం గడ్డే తినాలి, అవి పొట్టే తినాలి, కొన్ని ఆకులే తినాలి ఇట్లా. కానీ మనిషికి అనేక వనరులు ఉన్నాయి, మానవాళికి అనేక వనరులు ఉన్నాయి. ఆ వనరులను కొద్ది కాలము కొంతకాలము నాన్ వెజ్ తినకుంటే నష్టమేముందట బాడీకి? కొంత కొలెస్ట్రాల్ అయితే తగ్గుతుంది కదా, చెడు కొలెస్ట్రాల్ కొంత తగ్గుతుంది కదా. ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. కొంతకాలము ముఖ్యంగా చెప్పాలంటే వైద్య నిపుణులు చెప్పినటువంటి మాట ఇప్పుడు మరి చెప్పాలనో వద్దో తెలియదు, కానీ మొత్తం మీద అయితే నేనే చెప్తున్నా. ఇవాళ ఆకుకూరలు తిన్న వాళ్ళే ఆరోగ్యంగా ఉంటున్నారట. ఇవాళ నాన్ వెజ్ కంటే కూడా వెజ్ తిన్న వాళ్ళే చాలా హుషారుగా ఉంటున్నారు. వాళ్ళలో ఎట్లాంటి కొలెస్ట్రాల్ ఉంటలేదు, అనవసరమైన రోగాలు వస్తలేవు.
చాలా ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళ వయసు కూడా చాలా తక్కువ కనబడుతుంది. ఈ ఆకుకూరలు తినేవాళ్ళు ఎప్పుడు కూడా చాలా చురుకుదనంగా ఉంటారు. వాళ్ళు వాళ్ళ ముఖంలో ఎప్పుడు కూడా కాంతివంతంగా ఉంటుంది, చాలా హుషారుగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. వీళ్ళంతా కూడా నాన్ వెజ్ తినేటువంటి వాళ్ళు వీళ్ళకు పోల్చినట్టయితే ఇవాళ వెజ్ తినేటువంటి వాళ్ళే చాలా ఆరోగ్యంగా ఉంటారు. అంటే ఆకుకూరలు తినే వాళ్ళే చాలా ఆరోగ్యంగా ఉంటారు, కూరగాయలు తినే వాళ్ళు పప్పన్నం తినేటాళ్ళే చాలా మంచి ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మరి ఇప్పుడు ఒకటి ఓ కొత్త అనుమానం మొదలైంది. సరే, ఆరోగ్య నిపుణులు తిన్నా ఏం కాదు, మీకు నష్టం ఏమి లేదు అంటున్నప్పటికీ కొంతకాలం తినకుండా పోతే నష్టం ఏముందట? ఓ నాలుగు రోజులు ఓ నాలుగు రోజులు తినకుంటే పెద్ద నష్టం ఏముందట? కాబట్టి మిత్రులారా, ఇవాళ ఆరోగ్య నిపుణులు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఒకవైపు గమ్మత్ చూడండి ఇలా ఎటు పెట్టిందంటే, ఒకవైపు ఎట్లాంటి ప్రమాదం లేదు, మనుషులకైతే ఏ వైరస్ రాదు, తిన్నా ఏం కాదు అని అంటారు. కానీ ఒకవైపు చెక్ పోస్టులను పెట్టి చెక్ పోస్టులను పెట్టి ఒకటి కాదు రెండు కాదు ఇరవై ఐదు చెక్ పోస్టులు పెట్టి చెక్ పోస్టులను పెట్టి ఆంధ్ర నుంచి వచ్చేటువంటి కోళ్లను మొత్తం అడ్డుకుంటారు, ఇక్కడికి రానిస్తలేరు. అంటే దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాలి మిత్రమా, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ మేకలు, గొర్రెలు, కోళ్ళు తినేదానికంటే కొద్ది రోజులు ఆకుకూరలు వండుకొని తినడమే మంచిదని వైద్య నిపుణులు ఒక రకంగా అంటున్నటువంటి మాట కొంతకాలం. ఎందుకనంటే పరిశోధనలో తేలినటువంటి విషయం ఏంటంటే, మరి ఇది కూడా చెప్పాలి మీకు, నాన్ వెజ్ తిన్నటువంటి వాళ్లకు కొంత వయసు ఎక్కువ కనబడుతుందట. అంటే తొందరగా తొందరగా ముఖం మీద మడతలు రావడమే కానీ ముసలితనం తొందరగా వస్తుందట, వృద్ధాప్యం తొందరగా వస్తుందట ఈ నాన్ వెజ్ ప్రియులకు. అదే ఈ ఆకుకూరలు, కూరగాయలు, పప్పన్నం తిని సాదా అన్నం తినే వాళ్ళకి వీళ్ళకు వయసు కనబడదట. అంటే తిన్న వాళ్లకు తినని వాళ్లకు ఎంత తేడా ఉందంటే దాదాపుగా ఇరవై ఏళ్ళ తేడా కనిపిస్తుందట. ఇరవై ఏళ్ళ డిఫరెంట్ తేడాతోని ఎంగో కనబడతారట వీళ్ళు. అంటే పని విషయంలోనే కావచ్చు, మాట విషయంలోనే కావచ్చు, చురుకుదన విషయంలోనే కావచ్చు, అన్ని విషయాలలో కూడా ఈ నాన్ వెజ్ ఎవరైతే తింటుర్రో వాళ్లకు మరి ఎక్కువ తొందరగా వృద్ధాప్య లక్షణాలు కనబడతాయి. ఇక ఆకుకూరలు తినే వాళ్ళు ఎప్పటికీ కూడా కొంత ఎంగుగానే కనబడతారట. మరి మీరు ఎట్లుండాలనుకుంటుర్రు, ఏ విధంగా ఉండాలనుకుంటారో ఇక మరి మీరే నిర్ణయించుకోవాలి. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ మరి కోళ్ళకైతే మరణ శాసనంగా మారినటువంటి మరి ఈ వ్యాక్సిన్ లేనటువంటి ఈ బర్డ్ ఫ్లూ, దీనివల్ల మరి అనేక రోగాలు వస్తున్నటువంటి కోళ్ల మరణాల సంఖ్య అయితే రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ఈ కోళ్ల మరణాల సంఖ్య రోజు రోజు పెరుగుతూనే ఉంది. ఇక తెలంగాణలో కూడా ఈ చికెన్ ధరలు అయితే పడిపోయినాయి. ఇక మొత్తం మీదనైతే కొంత అప్రమత్తంగానైతే ఉండాలని చెప్పి మరి వైద్య నిపుణులు అంటున్నటువంటి మాట. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళటి మరి మన కొత్త రకమైనటువంటి మరి ఎపిసోడ్. ఖచ్చితంగా ప్రజల కోసం ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, మరి ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.